ఏం చేయాలి? తప్పదు. అప్పుడన్నా ప్రభుత్వం కళ్ళు తెరుస్తుందేమో. న్యాయం తిరిగి తిరిగి మా అమ్మగారు డయాలసిస్ పేషెంట్ కాయండు. అప్పుడన్నా ప్రభుత్వం కళ్ళు తెరుస్తుందేమో. ఇండియాలో మాఫియా నడుస్తుంది, దీని వెనక మాఫియా నడుస్తుంది. వెంటనే రమాదేవి మీద యాక్షన్ తీసుకోవాలి, రమాదేవి మీద యాక్షన్ తీసుకోవాలి. ఏం చేయాలి సార్? ఈ అవినీతి ఏం చేయాలి? బిడ్డలు చూసి ఏం చేయాలి? నా బిడ్డలు కనపడటం లేదా వాళ్ళకి? నా కుటుంబం కనపడటం లేదా? నా బిడ్డలు కనపడటం లేదా చెప్పండి? నా కుటుంబం కనపడటం లేదా చెప్పండి? నా కుటుంబం లేదా? ఒలిగి లేదా కుటుంబము? చిన్న చిన్న బిడ్డలు ఉన్నారే. నా తల్లి డయాలసిస్తో ఉంది. ఇదే బాధతో డయాలసిస్తో ఉంది, డయాలసిస్తో ఉంది. నిక్కుదోల లక్ష్మమ్మ, నిక్కుదోల పెంచలమ్మ, నిక్కుదోల లక్ష్మయ్యకి రాసిన రిజిస్ట్రేషన్ ఇది, దొంగ రిజిస్ట్రేషన్. మడియాల బలరామయ్య ఆస్తి అది. దేవికి ఒక ఎకరా రాశాడు గిఫ్ట్ కింద, ఇది దొంగ రిజిస్ట్రేషన్. కింద ఒక దొంగ రిజిస్ట్రేషన్ గిఫ్ట్ కింద ఇచ్చాడు, ఆయన ఆస్తి అయినట్టు లక్ష్మయ్యది. ఇది మస్తానయ్య మీద ఒక దొంగ రిజిస్ట్రేషన్. నెక్స్ట్ బ్యాంక్ ఎంప్లాయీకి అతనికి ఆల్రెడీ మేము చెప్పాం. బ్యాంక్ ఎంప్లాయీ అతని పేరు రమణయ్య, అతనికి చెప్పాం, అన్నా ఇది మేము దాదాపు 20 సంవత్సరాల నుంచి 2012 నుంచి బాధపడుతున్నాం, నువ్వు కొనవాకన్నా అంటే ఇట్ట ఆయనకి అమ్మేసి ఇది ఒక దొంగ రిజిస్ట్రేషన్. వెంటనే రమాదేవి మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇంత 420 వ్యవహారం చేసి ఈ 4 ఎకరాల 65 సెంట్లు కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆమె ఎక్కించేసుకో ఉంది. ఏ రైట్ చూసుకొని ఆమె పేరు ఎక్కించారు? ఏ సవర్ణలో, ఏ సర్వేలో, ఏ డాక్యుమెంట్ చూసి ఆమె పేరు ఎక్కగలిగారు? ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు సమంజసం? నిక్కుదోల లక్ష్మయ్య ఇది ఫేక్. ఇది వెంటనే యాక్షన్ తీసుకొని రీసర్వే చేసి పట్టాదారు పాస్బుక్లు ఎవరు అర్హులో వాళ్ళకి ఇవ్వమని చెప్పి క్లియర్గా లెటర్ ఇచ్చారు. ఇది ఆ లెటర్ కాదంట, చదువుకున్నారో చదువుకోలేదో ఇది ఆ లెటర్ కాదంటున్నారు. ఇది మీ ప్రెస్ ప్రతి మీడియా వారు సోదరుల ముందు ఇది పెడతాను. దీని గురించి చంద్రబాబు నాయుడు దగ్గరికి తెలియాలా, ఎమ్మెల్యే గారు ప్రశాంతి మేడం దగ్గరికి తెలియాలా, లోకేష్ గారికి తెలియాలా. మాకు జరిగే అన్యాయం. మా తాతగారు అనుభవించలేక అదే పొలంలో చనిపోయాడు. మా అమ్మమ్మ గారు ఇదే క్షోభతో ఆమె చనిపోయింది. ఇప్పుడు మా అమ్మగారు ప్రజెంట్ మా అమ్మగారు డయాలసిస్ కిడ్నీ పేషెంట్, ఇదే ఆలోచనతో సరిగా తిని తినక ఇదే బాధతో ఇప్పుడు ఆ స్టేజ్లో ఉంది. ఈ ఫోటో చూపించి మాకు న్యాయం చేయమన్నా కూడా కనికరం లేకుండా ఏం చేసుకుంటావు చేసుకొని మాట్లాడిన ఎంఆర్ఓ గారు ఇప్పుడు పోయి బతిలాడుకున్నాం. వాళ్ళ పేర్లు ఎలాగే ఎక్కగలిగారు సార్? 2015 నుంచి కోర్టులో జరుగుతుంది, కోర్టులో జరుగుతుంటే ఎక్కిస్తారంటే సర్వే ఎప్పుడు జరిగేసింది అని చెప్పి మాట్లాడుతున్నారు. సర్వే రీసర్వే అనే మీనింగ్ ఏంటండి? రీసర్వే అనే మీనింగు ప్యూరుగా ఎవరు హక్కుదారులు ఉన్నారు? ఈ వైసీపీ అవకతవకల వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని ఇలాంటి ఆఫీసర్లు వినియోగించుకొని మాలాంటి భూమి హక్కుదారులని అన్యాయం చేసి మా రక్తం పిండుతా అవతల కాడ లబ్ధి పొంది ఏ లబ్ధి పొందకపోతే నిక్కుదల రమాదేవికి ఏం సంబంధం ఉంటే 4 ఎకరాల 65 సెంట్లు ఎక్కించారు. సివాయి భూమి 33 సెంట్లు కూడా దాంట్లో ఎక్కిచ్చేస్తున్నారు. యాక్చువల్గా మాది వచ్చేసి అఫీషియల్గా 4 ఎకరాలు 32 సెంట్లు అయితే అదే ఇంకా పక్కన సివాయి ఉంటే అది కూడా ఎక్కిచ్చారు. ఏమి లబ్ధి పొందందే అంత ఎంకరేజ్ అయింది వాళ్ళది. నేను ప్రతి ఒక్క కాగితం చూపించి ప్రతి ఒక్కటి మాది మా తాతగారిదంటే కోర్టులో ఉంది ఎక్కకూడదు అనేది. మాకొక రూలు, అవతల వాళ్ళొక రూలా? ఎంతవరకు న్యాయం? దీని వెనక ఎవరెవరు ఉన్నారు అందరూ బయటికి రావాలా? దీనికి గారు ఎంకరేజ్ చేస్తాడు, విఆర్ఓ శ్రీనివాసులు గారు ఎంకరేజ్ చేస్తారు, ఎంఆర్ఓ గారు ఎంకరేజ్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ప్రశాంతి మేడం గారు పట్టించుకోకపోతే ఇదే ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరాహార దీక్ష ఇట్టే పడి ఇక్కడే చచ్చిపోతాను. చూడండి, నిక్కుదోల పెంచిలమ్మ నిక్కుదోల లక్ష్మయ్యకి గిఫ్ట్ కింద ఇచ్చింది. పెంచిలమ్మ నిక్కుదోల లక్ష్మయ్యకి ఇచ్చినట్టు నిక్కుదోల లక్ష్మయ్య ఏం చేశాడు? వీరాస్వామికి వాళ్ళ కొడుక్కి 1 ఎకరా రాశాడు, రమాదేవికి 1 ఎకరా రాశాడు. ఏది ఇది? తర్వాత ఆర్డీఓ గారు క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా మళ్ళీ అడంగల్లో పేరు ఎక్కించుకున్నారు 2016లో. మస్తానయ్య పేరుతో మళ్ళీ ఇంకొక రిజిస్ట్రేషన్ చేశారు. మళ్ళీ 2020లో మళ్ళీ పేరు ఎక్కడం జరిగింది. అంతా ఒక లేడీ మేనేజ్ చేసి రిమోట్ చేస్తుంది, ఈ ఎంఆర్ఓ ఆఫీస్ని రిమోట్ చేస్తుంది. అంతా వెనక ఎవరున్నారు? ఎవరున్నారు? మాలాంటి సామాన్యులతో ఆడుకునేది, మాలాంటి సామాన్యులతోనా? ఆ వెనక పెద్ద బలమే ఉంది. ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ బయటికి తీయాలని కోరుకుంటున్నాను. ఈ నా క్షోభ ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఇది నాకు న్యాయం చేయాలని, లేకపోతే నా బిడ్డలు నేను అన్యాయం అయిపోతాము. ఇది కరెక్ట్ అయిన పద్ధతే కాదు. ఇది ఈ నాలాగ ఎంతమందికి జరిగిందో, ఈ రీసర్వేలో ఎంతమందికి జరిగిందో. నేను ఒక టీడీపీ కార్యకర్తనే అండి, నేను టీడీపీ కార్యకర్తనే, టీడీపీ కోసం ఎంతో కష్టపడ్డాలో. వీళ్ళు సర్వే చేయడంలో నా దగ్గర ప్రతి ఒక్క రికార్డు ఉందండి. ఇదే ఎంఆర్ఓ వచ్చి 2022లో స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆర్డీఓ జిల్లా కోర్టులో ఏమని ఇచ్చారు? మడియాల బలరామయ్య దీనికి హక్కుదారుడు అని చెప్పి ఇచ్చున్నారు. కోర్టు చూడండి, ఇవి చెల్లుబాటు.
చౌకిచర్ల గ్రామానికి సంబంధించి Madiyala Kanthamma versus Nikkudala Lakshmaiah and 3 others. దీనికి సంబంధించి డిస్ట్రిక్ట్ జడ్జి కోర్టులో నెల్లూరులో OS number 235/2016 ఈ కోర్టులో కేసు పెండింగ్ ఉంది. దీని మీదట మొదట కావలి ఆర్డీఓ గారు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ మీద ఈ నిక్కుదల లక్ష్మయ్య అనేవాళ్ళు జేసీ గారికి అప్పీల్ వేయడం జరిగింది. జేసీ గారు ఏం చేశారంటే, ఇది సివిల్ కోర్టులో డిస్ప్యూట్ రిజాల్వ్ కావాలి, ఎందుకంటే టైటిల్ డిస్ప్యూట్ కాబట్టి సివిల్ కోర్టు ఇవ్వాలని చెప్పేసి సివిల్ కోర్టుని అప్రోచ్ కామని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు సివిల్ కోర్టుకు పోయారు. సివిల్ కోర్టులో కేసు పెండింగ్ ఉంది. దానికి సంబంధించి అఫీషియల్ ఎవిడెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఇంకా జడ్జిమెంట్ రాలేదు. జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. కోర్టు ఏ విధంగా జడ్జిమెంట్ ఇస్తుందో.
కోర్టులో ఎంత ఉంది సార్ పొలం? కోర్టులో వేస్తుండే పొలం
4 ఎకరాల 32 సెంట్లు. 4 ఎకరాల 32 సెంట్లకి కోర్టులో ఉంది. సర్వే నెంబర్ వచ్చేటప్పటికి 185B అది సర్వే నెంబర్, చౌకిచర్ల.
కోర్టులో ఉండగానే 3 సంవత్సరాలు 3 సార్లు రిజిస్ట్రేషన్ అయింది.
ఆమె రమాదేవి పేరు మీద ఇప్పుడు కూడా ఆమె రిజిస్ట్రేషన్ మళ్ళీ అమ్మాలని కూడా చూస్తుందంట.
రిజిస్ట్రేషన్ వాళ్ళు చేస్తున్నారు.
మొన్న మార్చారంట రీసర్వేలో ఆమె పేరు.
రీసర్వేలో ఆమె పేరు ఆల్రెడీ ఉన్నది, పాత రికార్డులోనే ఆమె పేరు ఉంది. 2 ఎకరాలకి
రీసర్వేకి ముందు లేదంట సార్, రీసర్వే జరిగిన తర్వాత ఆమె పేరు.
లేదు. రీసర్వేకి ముందరనే ఆమె పేరు మీద 2 ఎకరాలకి ఉంది, రికార్డులో ఉంది ఆమె పేరు.
మరి రీసర్వే తర్వాత 4 ఎకరాలు 32 సెంట్లకేమో ఇచ్చారంట కదా మరి.
రీసర్వేలో అదే చిన్న పొరపాటు జరిగింది, దాన్ని మారుస్తాం, రెక్టిఫై చేస్తాం దాన్ని.
ఇప్పుడు ఆ విధంగా సర్వే జరిగిన దానివల్ల ఆమె పేరు మీద ఎక్కిన దానివల్ల ఆమె అమ్మేయడానికి ప్లాన్ చేస్తూ ఉందంట. ఇంతకుముందే 2-3 సార్లు కూడా ఆ పొలాన్ని ఏరే వాళ్ళకి కూడా అమ్మినట్టు కూడా సమాచారం సార్.
అమ్మేదానికి అసలు ఆమె ఎక్కడుందో కూడా తెలియదని చెప్పేసి చెప్తున్నారు. నేను కన్సర్న్ అడ్వకేట్ గారిని కూడా కనుక్కున్నాను, ఇవాళ కూడా మాట్లాడాను. ఆ నిక్కుదల రమాదేవి అనే ఆమె ఎక్కడ ఉంది, వేర్ అబౌట్స్ not no. మరి మీరేమో ఆమె అమ్మేదానికి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి అంటున్నారు. అసలు ఆ మనిషే లేనప్పుడు ఇంకా
ఆ మనిషే లేనప్పుడు ఆమె పేరు మీద ఎలా ఎక్కించారు సార్?
అమ్మేదానికి
మన రీసర్వేలో ఏ ఎవిడెన్స్ చూసుకొని ఎక్కించారు సార్?
రీసర్వేలో ఆల్రెడీ ఉంది కాబట్టి ఆ పేరే 2 ఎకరాలకే పెట్టాలి. కానీ ఎక్స్టెంట్ మారింది. ఆ ఎక్స్టెంట్ మారిన దానికి ఇప్పుడు మేము సరి చేస్తామని చెప్పి రెక్టిఫై చేస్తామంటున్నారు. రెక్టిఫై చేస్తాం.
ఈ సమస్య ఇప్పుడేనా సార్? మీ ముందుకు ఇంకేమైనా ముందర ఏమైనా వచ్చిందా?
నేను గతంలో పనిచేస్తున్నప్పుడే నేను కోర్టు నుంచి సమన్ వస్తే నాకు నేను పోయి అఫీషియల్ ఎవిడెన్స్ ఇవ్వడం జరిగింది.
కొత్తగా ఇప్పుడు వచ్చిందా లేకుంటే ముందు?
ఇప్పుడు కాదు, నేను ఇచ్చింది ఇప్పుడు 16/9/22, 12/10/22, 16/11/22, 3 సార్లు పోయాను కోర్టుకి.